ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా జై తెలంగాణ అనే నినాదం ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినిపించకూడదు. జై తెలంగాణ అనే పదం ఎక్కడా కూడా కనిపించకూడదు. ఇది రాజకీయ కుట్ర అంటారా, మరే కుట్ర అయినా అనుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కూడా జరుగుతున్న పరిణామాలు ఇవే. ఇప్పటి వరకు మీరు చూసారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో ఇప్పటి వరకు జై తెలంగాణ అన్న నినాదించిన, గర్జించిన లేదా జై తెలంగాణ అని చెప్పిన ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ మీకెక్కడైనా కనిపించారా? ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు తప్ప మరెవరూ కూడా జై తెలంగాణ అనే పదాన్ని పలకడానికి ఎందుకు సిగ్గుపడుతున్నారు? జై తెలంగాణ అనే పదాన్ని పలకడానికి ఎంత నామోష్ అవుతున్నారు? జై తెలంగాణ అనే పదాన్ని ఎందుకు అంతలా ఇబ్బంది పడిపోతున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో జై తెలంగాణ అనే పదం కోసం, జై తెలంగాణ అనే స్వరాష్ట్రం కోసం, తెలంగాణ స్వరాష్ట్రం అనే దానికోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు, తమ జీవితాలను త్యాగం చేస్తే, కానీ రాజకీయ నాయకులు మాత్రం జై తెలంగాణ అనడానికి సిగ్గుపడుతున్నారు, నామూషి పడుతున్నారు. ఇంకా మన భాషలో చెప్పాలంటే సెంటిమెంట్ అంటున్నారు. ఇంకా తెలంగాణ యాసలో చెప్పాలంటే జై తెలంగాణ అంటే బీఆర్ఎస్కే కలిసి వస్తుంది, మిగతా పార్టీలకు కలిసి రాదు, కాబట్టి జై తెలంగాణ అనొద్దు, నై తెలంగాణ అనే అని అనాలి అంటూ కూడా ఒక పెద్ద పెద్ద క్లాసులే ఇచ్చుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మరి దీన్ని మనం ఏ విధంగా చూద్దాం? ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిస్థితులలో ఇంత దారుణమైన ఎపిసోడ్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అన్ని రాజకీయ పార్టీలను కూడా మనం పూర్తి స్థాయిలో కూడా విభేదించాలి. ఎందుకంటే తెలంగాణ గలం దళం బలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఉండాలా? కాంగ్రెస్ పార్టీగా సోయి లేదా? భారతీయ జనతా పార్టీకి అలాంటి ఆలోచన లేదా? లేదా ఇతర పార్టీలకు లేదా? చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జై తెలంగాణ అనడానికి కూడా ఆలోచిస్తున్నారు. జై తెలంగాణ అనకూడదు అని స్వరాష్ట్రం వాడే నినాదిస్తుంటే స్వరాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులే పూర్తి స్థాయిలో వాళ్ళే చెప్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ కింద వీళ్ళు నలిగిపోతున్నారా? లేకపోతే మన తెలంగాణ అనేది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మీడియాకి ఇష్టం లేదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థకి ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏంది ఈ బాధ అనేది కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్లలో చాలా వరకు కూడా జరుగుతున్న పరిణామాలు కొన్ని ఆసక్తికరంగా కూడా మారిపోయిన పరిస్థితి చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూద్దాం. జై తెలంగాణ నిషేధం, బీజేపీ నేతల అంతర్గత నిర్ణయం, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాటలతో బట్టబయలు, ఖండించని అధికార కాంగ్రెస్ బీజేపీ నేతలు. జాతీయ పార్టీల మనసులో ఉన్నది ఇదేనా? బీజేపీది మతం ఎజెండా, కాంగ్రెస్ది సెక్యులర్ ఎజెండా. జై తెలంగాణ అనొద్దని కాంగ్రెస్ బీజేపీలో అనుకుంటున్నాయా? జై తెలంగాణ పదాన్ని నిషేధిస్తే ఏమవుతుంది? గతంలో తెలంగాణకు రూపాయి ఇవ్వను అన్న కిరణ్ కుమార్ రెడ్డి పరిస్థితి ఏమైంది? తెలంగాణ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంది? జై తెలంగాణ అనద్దు అంటున్న బీజేపీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? కలమ కమలం పార్టీ కురివితో గోక్కుంటుందా? కాషాయ పార్టీకి ఉరితాడు కాబోతుందా? జై తెలంగాణ అంటే కేవలం సెంటిమెంటేనా? తెలంగాణ రాజకీయాలు ఎలా ఉండబోతుంది అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు కనుక మనం లోతుగా కనుక చర్చిస్తే ఎవరు కూడా ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీంట్లో ప్రధానంగా కూడా మనం కొన్ని చూస్తే మీ అందరికీ కూడా ఆశ్చర్యాన్ని అనిపిస్తాయి. జై తెలంగాణ నినాదం కోసం కొందరికి నచ్చడం లేనట్టుంది. ఇటు రాష్ట్ర అధికార పార్టీకి అటు దేశ అటు దేశ అధికార పార్టీకి రెండింటికి నచ్చడం లేదు. గట్టిగా చెప్పాలంటే అసలు ఆ పదమే అనొద్దు, జై తెలంగాణపై నిషేధం విధించాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి కాంగ్రెస్ బీజేపీలు. జై తెలంగాణ అనే నినాదాన్ని మట్టి కరిపించి మరిపిస్తేనే మన జాతీయ పార్టీల మనుగడకు భవిష్యత్తులో ఉంటూ భవిష్యత్తులో ఎలాంటి ముప్పు ఉండదనే భావనలో ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జై తెలంగాణ ఓ పార్టీ నినాదం కింద లెక్కేసి దానిపై దుష్ప్రచారం చేసే కుటీల యత్నానికి పాల్పడుతున్నాయి కాంగ్రెస్ బీజేపీ నేతలు. అయితే జై తెలంగాణ అంటే సెంటిమెంటా? ముమ్మాటికి కానే కాదు. జై తెలంగాణ అంటే తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ జీవన పోరాటం, తెలంగాణ ఆత్మగౌరవం, తల్లి తెలంగాణను కొలిచే ఓ శ్లోకం, యావత్తు తెలంగాణను ఏకం చేసిన నినాదం. అన్నింటికీ మించి జై తెలంగాణ అంటే మా అమరవీరుల త్యాగాల రూపం, వాళ్ళ ప్రాణత్యాగాల పునాదుల మీద పురుడు పోసుకున్న తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ నినాదం. జై తెలంగాణ అంటే తిరుగుబాటు, విప్లవం, ఆరు దశాబ్దాల పోరాట ఫలితం, భవిష్యత్తు తరాల భరోసా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. జై తెలంగాణ గురించి చెప్పాలంటే తెలంగాణ అంటే కేవలం సెంటిమెంట్ మాత్రమే కాదు అన్న విషయాన్ని ఇక్కడ ఉండే రాజకీయ పార్టీలు కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు కలిసి జై తెలంగాణ అనే పదం ఉండకూడదు, జై తెలంగాణ అంటే సెంటిమెంట్లా మారిపోతుంది, దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూరుతుంది అనే ఏదైతే నినాదం ఉందో అది వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా దాన్ని మనం కొట్టిపారేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మనం ఆలోచిద్దాం, ఈరోజు జై తెలంగాణ అనే నినాదం ఆనాడు ఈ ఈనాటిది కాదు కదా. మరి అలాంటప్పుడు జై తెలంగాణ అని అనకూడదు అని భారతీయ జనతా పార్టీ దాంతో పాటు కాంగ్రెస్ పార్టీలు ఎందుకు కుట్రలు చేస్తున్నాయి? ఈ కుట్రల గురించి ఒకసారి చూద్దాం. ఇటీవల ఓ మీటింగ్లో ఆర్మూరు ఎమ్మెల్యే బీజేపీ నాయకుడు పైడి రాకేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ వచ్చి పదేళ్ళు అయిపోతున్నది, ఇక నుంచి రాజకీయ నాయకులు ఎవరైనా సరే జై తెలంగాణ అనద్దు, ఆ పదానికి తక్కువగా వాడాలని ఆయన వ్యాఖ్యానించారు. దీంతో రాకేష్ రెడ్డిపై తెలంగాణ సమాజం గుస్సుగా ఉంది. జై తెలంగాణ అననోడు, జై తెలంగాణ అని నినాదించని రాజకీయ నాయకుడు, జై తెలంగాణ అనే పదం పలకనోడు మా తెలంగాణలో ఉండాల్సిన అవసరం లేదు. మీరు బాజాప్తుగా ఇక్కడ నుండి దుబ్బేయరు, లేకపోతే మీ బద్దలు బాసింగాలు చేస్తారు తెలంగాణ ప్రాంత ప్రజలు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, జై తెలంగాణ అనే పదాన్ని అనద్దు అని చెప్పడానికి వానికి ఏ హక్కు ఉన్నది? ఎవరైనా సరే, ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే ఎక్కడి నుంచి ఊడిపడ్డా సరే జై తెలంగాణ అనే పదం ఖచ్చితంగా అనాల్సిందే. జై తెలంగాణ అనే పదం లేకుండా ఉపన్యాసాలే ఉండద్దు భయ్. జై తెలంగాణ అంటేనే కదా అందరికీ తెలిసేది. జై తెలంగాణ అనద్దు, జై తెలంగాణ అనద్దు, ఇదేంది రాజకీయ కుట్రలు? ఇదేం బాధ మీకు? ఏంది భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి జై తెలంగాణ అనొద్దుంటాయా? ఇదెక్కడి అరాచకం, ఇదెక్కడి అరాచకం అంటున్నా. తెలంగాణలో ఏ ఒక్కరైనా సరే జై తెలంగాణ అనని వాళ్ళు మా తెలంగాణలో అవసరం లేదు భయ్. నేనే చెప్తున్నా కదా, మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జై తెలంగాణ అనని వాళ్ళు మా తెలంగాణ రాష్ట్రం కోసం పూర్తి స్థాయిలో కూడా మాట్లాడ ఆ రాజు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు కదా. వీళ్ళ బాధ ఏంటంటే జై తెలంగాణ అంటే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడికి కూడా ఇబ్బందులు ఏర్పడతాయి, దానివల్ల మళ్ళా ఇంకేమన్నా అవుతుంది అనేది. ఇక ఎవరు బీజేపీకి సంబంధించిన పైడి రాకేష్ రెడ్డి అట జై తెలంగాణలో ఇక నుంచి మనం అనొద్దు, దాన్ని తగ్గియాలి అన్నాడట. ఇక అది ఆయన విజ్ఞతకే వదిలేద్దాం కానీ మనకెందుకు అది. ఇక సోషల్ మీడియా వేదికగా తెలంగాణ వాదులు కౌంటర్లు ఇచ్చారు. జై తెలంగాణ అని అనద్దు అనడానికి నువ్వెవరు నువ్వెవడు అంటూ పరుష పదజాలంతో రిప్లై ఇచ్చారు. జై తెలంగాణ నినాదంపై కుట్రలు జరుగు చేస్తున్నారని మండిపడ్డారు. అయితే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే జై తెలంగాణ అనొద్దు అన్నంత మాత్రాన దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదనే వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడే తెలంగాణ సమాజం రానున్న ఉపద్రవాన్ని పసిగట్టలేకపోతుందనుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మరీ ముఖ్యంగా ఎంపీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవడంతో ఇక తెలంగాణలో గులాబీ పార్టీ అయిపోయిందని, ఆ పార్టీ కేవలం సెంటిమెంట్ మీదనే గెలిచిందని, ఇక నుంచి సెంటిమెంట్ పనిచేయదు, జై తెలంగాణ అన్నంత మాత్రాన జనం ఓట్లు వెయ్యరు, లోక్సభ ఎన్నికలు కూడా అయిపోయిన నాటికి జాతీయ పార్టీలైన కాంగ్రెస్ బీజేపీలు ప్రచారం మొదలు పెట్టేశాయి. ఈ మధ్య ఆ ప్రచారం ఇంకింత ఎక్కువగా జరుగుతుంది. దీనికి తోడు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చాక ఆ ప్రచారం మరింత పెరిగింది. ఇక జై తెలంగాణ పని అయిపోయిందని డిక్లేర్ చేశాయి. జై తెలంగాణ నినాదంతో ప్రాబ్లం ఏంటి? అసలు ఈ జాతీయ పార్టీలకు జై తెలంగాణ నినాదంతో సమస్య ఏంటి? వాళ్ళకి ఏం సమస్య వస్తుంది? అంతగానం ఎందుకు ఇంతలా పూర్తి స్థాయిలో కూడా బాధపడుతున్నారు? ఒకసారి చూద్దాం. బీజేపీ జాతీ కాంగ్రెస్ జాతీయ పార్టీలు, బీజేపీది మత రాజకీయం, కాంగ్రెస్ది కుల సెక్యులర్ రాజకీయం. ఈ రెండు పార్టీలకు రాజకీయ ప్రయోజనాల కంటే ఆయా పార్టీల అధిష్టానాలను సంతృప్తిపరచడమే వారికి ప్రధాన ఎజెండాగా ఉంటుందనేది రాజకీయ సర్కిళ్లలో ఒక సీక్రెట్ ఒపీనియన్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ మనం పూర్తి స్థాయిలో కూడా ఈ తిరుగుబాటు కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో అలనాటి నుండి, ఈ రోజు నుంచి కాదని మాట్లాడేది, తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు ఒకసారి మనం చూసుకుంటే పూర్తి స్థాయిలో మనందరం కూడా ఆలోచిద్దాం. జై తెలంగాణ అనే నినాదం లేకుండా ఈ తెలంగాణలో ఏ ఒక్క కార్యక్రమం మొదలైంది? ఒకసారి మనం తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్న పరిణామాలలో జై తెలంగాణ అనే నినాదం ఎంత రణమై మొదలైందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. జై తెలంగాణ అనే పదం పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతోని, యువత త్యాగాలతోని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ జై తెలంగాణ అనే పదం మీద కుట్రలు చేయొద్దు.
చేస్తే మాత్రం తన్ని తన్ని పొలిమేరలు దాటదాకా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలైతే కర్రుగాల్చి వాత పెడతారు. ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే, ఇక్కడ ఇంకా క్లారిటీగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జై తెలంగాణ అనద్దు అన్నోడు మా తెలంగాణలో అవసరం లేదు. ఇక మూడో విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమకారులు బా చాలా బలంగా ఉంటారు, రాజకీయ ఉనికి లేకుండా పోతారు. మీ తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్న కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? తెలంగాణ రానియకుండా అడ్డుపడతా అన్న లగడపాటి రాజగోపాల్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? ఇట్లా చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలామంది కూడా కనుమరుగైపోయిన పరిస్థితి కనబడుతుంది. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకుండా ఉండడానికి నారా చంద్రబాబు నాయుడు చేసిన కుట్రలేంటి మీ అందరికీ తెలియదా? సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జై తెలంగాణ అనద్దు అన్నోళ్ళు మన తెలంగాణలో అవసరం లేదు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క ఒపీనియన్, వాళ్ళ యొక్క వాళ్ళు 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 వ్యక్తపరిచే అంశం ఇది. ఇది నేను చెప్పే అంశం కాదు, వాళ్ళు వ్యక్తపరిచే అంశం. సో జై తెలంగాణ అనద్దు అనేది ఇప్పటికే మన తెలంగాణ మీద కుట్రలు చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా మన తెలంగాణ నుంచి తరిమేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మోచ మోకాళ్ళ మోకాళ్ళ దగ్గర బానిస బతుకులు బతికేటోళ్ళే జై తెలంగాణ అనర్బై. ఈ తెలంగాణ కరుడు గట్టిన తెలంగాణ వాదిగా, ఇక్కడి ప్రాంత బిడ్డగా, ఇక్కడ పుట్టినోడు ఎవడైనా కూడా జై తెలంగాణ అంటాడు. ఇక ఇక్కడ పుట్టనోళ్ళు మనకు సంబంధం లేదనుకోర్రి, మన తెలంగాణ ప్రాంత బిడ్డలు ఖచ్చితంగా అంటారు, నేను చెప్తున్నా కదా. సో మొత్తానికి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం మీద మళ్ళొక్కసారి కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలను ఎక్కడికక్కడ కూడా మనం కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ కోసం ఆలోచించే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, జై తెలంగాణ అనద్దు అంటే దాని వెనక ఎంత పెద్ద కుట్ర జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. తెలంగాణ గలం దళం బలం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవపోతే ఈరోజు కేంద్రం నుంచి మనం ఒక్క రూపాయి కూడా తీసుకురాలేకపోయినాం. సరే, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది, పోనీ ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులను వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చిల్లా అంటే కోడిగుడ్డు మీద ఈకలు వీకుడు తప్ప ఏం తేలే. పోనీ బా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏమన్నా తెచ్చిల్లా అంటే అక్కడ ఊకొని ఫ్లగార్లు పట్టుకొని తిరుగుడే సరిపోయింది తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఏమీ లేదు. కాబట్టి మన ప్రాంతం వాడు, మన ప్రాంతీయ పార్టీ, మన పార్టీ అధికారంలో ఉంటే కథ వేరే తీరు ఉంటుంది. ఇది విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.